Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు మనం ఈ వంకాయలు అలాగే చిక్కుడుకాయలతో ముద్దకూర ఎలా చేయాలో చూద్దాం. ఇది కార్తీక మాసం కదండి, అన్నీ కూడా మనం వెజిటబుల్స్ తింటాం కదా. సో తక్కువ నూనెతో తొందరగా ఈజీగా అయిపోయే ఒక కూర ఇది. మనకి ఉదయం పూట చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ వంకాయలు అలాగే చిక్కుడుకాయలు ముందుగా అలా బాగు చేసుకుని ఉంచుకోవాలి. వంకాయలు ఏమో ముక్కలు కోసుకుని ఈ రెండింటినీ కలిపి మనం ఒక గిన్నెలో నూనె నీళ్ళు వేసి అందులో ఉప్పు పసుపు వేసి ఈ ముక్కల్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఈ కూరని ఒడియా వాళ్ళు అయితే అండి సొంతులా అంటారు. వంకాయ చిక్కుడుకాయ సొంతులా అంటారు అన్నమాట అండి. సొంతులా అంటే మిక్స్డ్ కర్రీ అని అర్థం అనమాట. సో ఇప్పుడు ఉడికిన తర్వాత వాటిని నీళ్లు వార్చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ప్యాన్లో ఒక 2 స్పూన్లు నూనె కూడా చాలా తక్కువ పడుతుందని చెప్పాను కదండి. 2 స్పూన్లు నూనె వేసుకుని నూనె కాగాక ఆవాలు జీలకర్ర, ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత మినపప్పు అలాగే శనగపప్పు కూడా వేసుకుని ఎండుమిర్చి, అలాగే దీంట్లో పచ్చిమిర్చి కూడానండి దంచుకుని ముందుగా ఒక మన కారానికి తగినట్లుగా ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా దంచుకుని ఆ ముద్దని ఇలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుని, అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట అండి, దాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసి బాగా పోపుని వేగనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి వేయడం వలన కూరకి చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. పోపు వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ముక్కల్ని ఇలా వేసుకుని, అంటే అవి వార్చేసాం కాబట్టి కొద్దిగా ఉప్పు తగ్గచ్చు, అందుకని చెప్పి కొద్దిగా మళ్ళీ పైన ఉప్పు వేసుకుని కొద్దిసేపు దీన్ని మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిస్తే కూర రెడీ అయిపోయినట్లేనండి. అంతే, కూర చాలా సులువు, సింపుల్గా అయిపోతుందన్నమాట. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి. దీని మీద ఇది మనం అన్నంలో వేసుకుని కొద్దిగా నువ్వుల నూనె వేసుకుని కలుపుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్టీగా. మరి ఇంత సులువైన వంటకం మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.